జయవాసవి జై జైవాసవి నమస్కారం నా పేరు పుట్టిరెడ్డి జయలక్ష్మి శ్రీకాళహస్తి గోదాదేవికి గాన నీరాజనం శ్రీధన్విపురమున వెలసి లీలలు తలచి శ్రీరంగనాథుని చేరిన రమణీ మంగళం గోదాజననీ మంగళం శ్రీధన్విపురమున వెలసి శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథుని చేరిన రమణీ మంగళం గోదా జననీ మంగళం అమ్మ నిన్ను నమ్మినామో ఆదరించవమ్మా కమ్మనైన పాటల తల్లి కాపాడవా అమ్మ నిన్ను నమ్మినామో ఆదరించవమ్మా కమ్మనైన పాటల తల్లి కాపాడవా శ్రీధన్విపురమున వెలసి శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథుని చేరిన రమణీ మంగళం గోదాజననీ మంగళం నీకు ఆలయము మా ఇల్లు నిలచియుండవమ్మా నీకు నిత్య పూజలు చేసే భాగ్యమీయవా నీకు ఆలయము మా ఇల్లు నిలచియుండవమ్మా నీకు నిత్య పూజలు చేసే భాగ్యమీయవా శ్రీధన్విపురమున వెలసి శ్రీధరునిలీలలు తలచీ చేరిన రమణీ మంగళం జనని మంగళం రమణీ మంగళం జనని మంగళం నమస్కారం